మేధావి వర్గం ఎస్సీ రిజర్వేషన్లను స్వాగతిస్తున్నాయని, మీరు చేసిన 30 ఏళ్ల పోరాటాల ద్వారానే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలైన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి మరియు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమాన్ని మహబూబ్నగర్ పట్టణంలోని టీఎన్జీఓ భవన్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఇది మీరు చేసిన పోరాట ఫలితమే అని, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ లోబడి చట్టసభల్లో నిర్ణయం తీసుకోవడం జరిగిందని, భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ రిజర్వేషన్లు అమలయ్యే విధంగా మేము నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు. అసలైన పోరాటం మన ముందుందని, ప్రపంచంతో పోటీ పడే విధంగా మన పిల్లలను చదివించాలని, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో సౌకర్యాలు కల్పించుకోవడం కోసం మనం పోరాటాలు చేయాలని ఆయన చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం 3 నుంచి 5% మాత్రమే ఉండే అవకాశం ఉంటుంది, కానీ ఎక్కువ అవకాశాలు మన పిల్లలకు ప్రైవేట్ రంగంలో ఉంటాయని, కానీ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఉండవు కాబట్టి అందరికంటే మెరుగ్గా మన పిల్లలు రాణించాలంటే వారికి మంచి చదువులు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఆయన స్పష్టం చేశారు.
అసెంబ్లీ సాక్షిగా చట్టబద్ధంగా ఒక కమిషన్ వేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సందర్భంగా అన్ని జిల్లాల్లో తిరిగి కృతజ్ఞతా సభలు నిర్వహించుకుంటున్న మా మిత్రులు, తెలంగాణ ఉద్యమకారులు పిడమర్తి రవి గారు, అందరికీ కూడా నమస్కారం. ఎప్పుడు కూడా హైదరాబాద్ పోవాలంటే షాద్నగర్ అయితే దాటాలి కదా, దాటాలా లేదా? మరి ఇప్పుడు షాద్నగర్ దాటినాం, హైదరాబాద్కు దగ్గరలో ఉన్నాం. కానీ కొంతమంది మిత్రులు ఏమంటారు, షాద్నగర్ పోము డైరెక్ట్ ఈడ దుంకుతే హైదరాబాద్లో చేరాలి అంటారు. ఉద్యమాలల్లా అది సాధ్యపడదు. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూనే వచ్చిన విజయాలను ఆస్వాదించుకుంటూ ఇంకా నెక్స్ట్ విజయం ఏంటి అనేది ఆలోచన. 30 ఏళ్ల నుంచి వేరే సమస్య పక్కన పెట్టి ఇదే సమస్య మీద పోరాటం సాగించారు మాదిగ బిడ్డలు. దానికి అందరం కూడా మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చినాం, అన్ని రకాలుగా మద్దతు ఇచ్చినాం. తెలంగాణ ఉద్యమంతో పాటు ఏబీసీ వర్గీకరణ ఉద్యమం కూడా సమాంతరంగా నడిచింది. తెలంగాణ ఉద్యమానికి ఎట్లా మేమందరం మద్దతుగా నిలబడ్డామో వర్గీకరణ ఉద్యమానికి కూడా ఉద్యమకారులందరూ కూడా మద్దతుగా నిలబడ్డారు. అట్లనే తెలంగాణ ఉద్యమానికి మొత్తం కూడా విద్యార్థి లోకం కావచ్చు, ఇంతమంది జన సమీకరణకు తయారు చేయడంలో మాదిగ విద్యార్థుల పాత్ర చాలా కీలకం. ఆ రోజు ఆ విద్యార్థి నాయకులుగానే మా మిత్రులు అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో మొత్తం రాష్ట్రాన్ని, దేశాన్ని ఉర్రూతలూగించిన సంగతి మనందరికీ తెలుసు. వాళ్ళు పిలిపిస్తే రాజకీయ పార్టీలు ఆ రోజు కార్యాచరణ సిద్ధం చేసుకున్న సందర్భం కూడా మనకు గుర్తుంది. కాబట్టి ఇంతటి ఉద్యమాల చరిత్ర ఉన్న మాదిగ బిడ్డలు ఈరోజు ఒక గొప్ప మజిలీ చేరుకున్నారు. ఆ మజిలీ అంతం కాకపోవచ్చు, కానీ ఆ మజిలీలో ఉన్న విజయాన్ని ఆస్వాదిస్తూ భవిష్యత్తులో ఇంకేం కావాలి, ఎక్కడికి చేరుకోవాలి అన్న ఆలోచన చేస్తే అది విద్యతతో కూడుకున్న ఆలోచన అవుతుంది. ఉద్యోగాలలో ప్రభుత్వ ఉద్యోగాలు 3% కంటే లేవు. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు, రైల్వేస్, బ్యాంక్స్ అన్ని కలుపుకుంటే 5% కంటే ఎక్కువ లేవు. మరి 5% ఉద్యోగాల కోసం 30 ఏళ్ళు మనం పోరాటం చేసినాం. అసలైన పోరాటం ముందర ఉంది. అసలైన పోరాటం ఏంటి అంటే మన పిల్లలకు మంచి విద్య అందించడం, వాళ్ళు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా మన పిల్లలను తయారు చేసుకోవడం, టెక్నాలజీ వాళ్ళకి ఇవ్వడం, ఈ రోజు వస్తున్న సాంకేతిక మార్పులకు అనుగుణంగా మన పిల్లలను చదివించుకోవడం, వాళ్ళను ఆ దిశలో ప్రేరేపించడం, ఇది రాబోయే రోజుల్లో మన ముందున్న హర్డల్. ఏమంటారు దాన్ని హర్డల్ తెలుగులో? సవాల్. దానికోసం ఈరోజు మనందరం కూడా సంఘటితం కావాలి. మన హాస్టళ్లను మెరుగుపరచుకోవాలి. మన పాఠశాలలు ఈరోజు అన్ని స్కూల్స్ తిరుగుతుంటే ఎక్కువ భాగం స్కూల్లో, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఎస్సీ బిడ్డలు, తర్వాత బీసీ బిడ్డలు. ఆ స్కూళ్ళను మనం బాగు చేసుకోవాలి. దానికోసం ఉద్యమాలు చేయాలి. అక్కడ సౌకర్యాలు కల్పించుకోవాలి. దానికోసం ఉద్యమాలు చేయాలి. మన పిల్లలకు కంప్యూటర్ శిక్షణ ఇప్పించుకోవాలి. ఇంగ్లీష్ స్పీకింగ్ చిన్నప్పటి నుంచే, అంగన్వాడీల నుంచే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడేది నేర్చుకోవాలి. వాళ్ళ ఆత్మగౌరవాన్ని, కాన్ఫిడెన్స్ ను పెంచే ఉద్యమాలను ఇప్పుడు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా మిత్రులందరికీ నేను చెప్తా ఉన్నా, ఇంకా మనం చాలా పెద్ద మనసుతోటి రాబోయే సవాళ్ళని ఎట్లా ప్రైవేట్ సెక్టార్లో కొన్ని కోట్ల ఉద్యోగాలు ఈరోజు వస్తూ ఉన్నాయి. మరి వాటిని అందుకోవాలంటే అక్కడ మనకు రిజర్వేషన్ అనేది ఉండదు. రాజ్యాంగబద్ధంగా ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్ ఇంకా రాలేదు. కాబట్టి మన పిల్లలను పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడి అందరికంటే మెరుగ్గా ఉన్నప్పుడు ఆ ఉద్యోగాలు కూడా మనకు వస్తాయి. వాటి కోసం మన పిల్లలకు తర్ఫీదించుకోవాలి. తల్లిదండ్రులుగా, పెద్దలుగా, అన్నలుగా మన బాధ్యత ఇది. అందుకే యూనివర్సిటీలలో, స్కూల్స్లలో, కాలేజెస్లలో మీ అందరూ కూడా వాటి నిర్వహణ మీద దృష్టి పెట్టాలి. వాటి సదుపాయాల మీద మీరు ఇప్పటి నుంచి దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అలాగే వర్గీకరణ ఒక అంశం 9% వచ్చింది. చూడడానికి 9% అయినా దామోదర్ రాజనరసింహ గారు ఆ రోజు అసెంబ్లీలో నాతో మాట్లాడడం జరిగింది. నేను కూడా వారితో షమీం అఖ్తర్ గారు జాతుల వెనుకబాటుతనంతో ఏబీసీగా చేసింది. బాగా వెనుకబడిన మాదిగ ఉపకులాలు కూడా కొన్నింటి ఒక సెపరేట్ గ్రూప్ లో పెట్టి వాళ్ళకు కూడా అక్కడ రిజర్వేషన్ వచ్చినట్టు చేసింది. ఇంతవరకు మిత్రులు చెప్పినట్టుగా దాదాపుగా 9.75 నుంచి 10% ఆల్రెడీ వచ్చేసింది మనకి. చాలా స్పష్టంగా అది మనకు కనబడతా ఉంది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయము, 2011లో మనకు జనాభా లెక్కల సేకరణ జరిగింది. ఇప్పుడు మొన్న జరిగిన కులగణనలో ఎస్సీ వర్గాల సంఖ్య 17.48 వచ్చింది. అంటే 2011 జనాభా లెక్కల కంటే ఇప్పుడు జనాభా పెరిగింది కదా. మళ్ళీ 2031లో జనాభా జరిగినప్పుడు, సేకరణ జరిగినప్పుడు ఆటోమేటిక్ గా ఈరోజు ఎస్సీ వర్గాల జనాభా పెరుగుతుంది, ఆటోమేటిక్ గా దాంట్లో మాదిగ వర్గాల జనాభా కూడా పెరుగుతుంది. దాంతో లెక్కలు మనకు ఉంటాయి కాబట్టి అదే డాటా పెట్టుకొని మళ్ళీ మాకు 11 వస్తుందా 12 వస్తుందా అది మనకు తేటతెల్లమైంది. అప్పుడు కోర్టులు కూడా మనకి ఏం చేయవు. ఈరోజు కోర్టు ఏం కోరుకుంటుందంటే ఏ రిజర్వేషన్ ఎవరికి ఇచ్చినా ఎంపిరికల్ డాటా అంటారు దాన్ని. అంటే ఒక బాధ్యత గల సంస్థలతోటి ప్రభుత్వ అజమాయిషిలో ఒక పద్ధతి ప్రకారంగా సర్వే జరిగి ఆ సర్వే రికార్డ్స్ అన్నింటినీ కూడా కంపైల్ చేసి క్రోడీకరించి ఆ రిపోర్ట్ లో కోర్టుల ముందు పెడితే అది ఎంపీరికల్ డాటా అయితే. ఇప్పుడు కులగణన సర్వే మనకు ఒక ఎంపీరికల్ డాటా, దాన్ని బేస్ చేసుకొని భవిష్యత్తులో కోర్టులు నిర్ణయాలు తీసుకుంటాయి. ప్రభుత్వాలు చేసే నిర్ణయాలకు కూడా కోర్టు కొట్టేయకుండా ఈ డాటా కరెక్ట్ గా చేసినాము, పద్ధతి ప్రకారం చేసినాము, ప్రభుత్వ పర్యవేక్షణలో ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా చేసినామనే భావన మనం కోర్టు కల్పిస్తే అప్పుడు మనం చట్టసభలో చేసుకుంటున్న రిజర్వేషన్లు నిలబడతాయి. గతంలో ఈ డాటా లేకుండా ఇబ్బంది పడ్డాం మనం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కోర్టు అయితే ఏ కోణంలో చూస్తుందో, అసెంబ్లీలో తీర్మానం చేయడం చాలా ఈజీ. పద్ధతి ప్రకారంగా వాళ్ళు ఎట్లా చేయమన్నారో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. కాబట్టి ఇది చట్టబద్ధత అయ్యే అవకాశం 100కి 100% ఉంది.
మళ్ళీ దీంట్లో లేనిపోని ఒక 0.5%, 1% కోసం మళ్ళీ వితండవాదం మనం తీసుకొస్తే దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఎవరన్నా కోర్టులకు పోయిందనుకో, ఈ వచ్చింది కూడా మనకి కోర్టు జడ్జుల మైండ్ క్లారిటీతో ఉండగా కన్ఫ్యూజన్ కు పోయే అవకాశం ఉంటది. అందుకే మన మేధావులు కావచ్చు, మాదిగ మేధావులు కావచ్చు, ఎస్సీ మేధావులు కావచ్చు, సమాజంలోని మేధావులు కావచ్చు, దీని మీద జాగ్రత్తగా ఆలోచించాలి. హైదరాబాద్ లో ఫ్యాషన్ అయిపోయింది, ఎవరో రౌండ్ టేబుల్ పెట్టినా అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉన్నారు, బేసిస్ లేదు. వచ్చిన విజయాలను కూడా కాపాడుకోలేని పరిస్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళకు చట్టం మీద అవగాహన లేదు, supreme court guide lines directions మీద అవగాహన లేదు. ప్రొఫెసర్ వినోద్ కుమార్ గారు చాలా చక్కగా వివరిస్తా ఉన్నారు. మన సోదరులు పిడమర్తి రవి గారు చెప్తున్నట్టుగానే వారు కూడా వారు పిల్లలకి లా శాస్త్రం చెప్పే ప్రొఫెసర్ పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకొని ఈ రోజు సమాజం కోసం పాటుపడుతున్న వ్యక్తి. చాలా స్పష్టంగా చెప్పారు వారు. ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, వచ్చింది ఇది మాదిగల అద్భుతమైన విజయం, దీన్ని మనం తీసుకుందాం, తర్వాత ఏమైనా లొసుగులు ఏదైనా ఉంటే దాని గురించి మళ్ళా మనం ఏదైతే ఉందో ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తామా లేకుంటే తర్వాత ఇంకొక ఉద్యమం చేస్తామా తర్వాత సంగతి, వచ్చిన దాన్ని మనం తీసుకోవడం అనేది వివేకవంతుల లక్షణం అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. ఇలాగా సమాజంలో ఉన్న చదువుకున్న మేధావులు, అది బీసీ మేధావులు కావచ్చు, మాదిగ మేధావులు కావచ్చు, ఎస్సీ మేధావులు కావచ్చు, అందరూ కూడా ఈ మాదిగ రిజర్వేషన్ వర్గీకరణను స్వాగతిస్తున్నారు. అందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇన్ని సంవత్సరాల మాదిగ జాతి పోరాటం ఈసారి కళ్ళ ముందు మనం కనబడతా ఉంది, వాళ్ళ పోరాటానికి తగిన ఫలితం దక్కింది అని చెప్పి సంతోషపడతా ఉన్నారు. ఇటువంటి గొప్ప విజయాన్ని చిన్న చిన్న కారణాలతోటి ఆస్వాదించకుండా, దాన్ని ఉపయోగించుకోకుండా దయచేసి మీరు ఉండకండి. ఖచ్చితంగా ప్రతి 10 ఏళ్ల కుల సెన్సస్ జరుగుతుంది, కులగణన కూడా జరుగుతుంది. ఏవైనా లోటుపాట్లు ఉంటే ఆ డాటా వచ్చిన తర్వాత కోర్టుకు పోవచ్చు, లేదు ప్రభుత్వాలను ఒప్పించవచ్చు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎలక్షన్ వస్తుంది. మీ చేతిలో 20% ఓట్లు ఉన్నాయి, అది మీ ఆయుధం. అది ఆ ఆయుధంతో ఎటువంటి సహజమైన చట్టబద్ధమైన డిమాండ్ ఉన్నా ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా మీ మాటను ఆలకిస్తాయి, వింటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో నోటిఫికేషన్ కూడా ముఖ్యమంత్రి గారు ఆపింది. ఎందుకంటే సడన్ గా అనౌన్స్ చేసేస్తే మళ్ళా ఈ మాదిగలు ఏమైనా నష్టపోతారేమో అని చెప్పి దాన్ని ఆపింది. ఇప్పుడు మళ్ళీ యుద్ధం చేసి పోరాటం చేస్తే మళ్ళీ అవన్నీ కూడా ఆగిపోతాయి. కాబట్టి మనకు మన పిల్లలకు ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. దీన్ని మా సోదరులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా తీసుకుపోవాలి, దయచేసి ప్రతి ఇంటికి తీసుకుపోవాలి. దాంతో పాటు ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా మన మాదిగ బిడ్డలు ఉండకూడదు. వాళ్ళు సొంతంగా పరిశ్రమలు స్థాపించుకోవాలి. మీ ఉద్యమాలు బ్యాంకుల నుంచి మాకు ఎందుకు లోన్స్ రావు, మాకు ఖచ్చితంగా బ్యాంకు నుంచి లోన్స్ రావాలి, మా పిల్లలు ఎంటర్ప్రూనర్స్ కావాలి, 100 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మా పిల్లలు ఎదగాలని చెప్పి ఇప్పటి నుంచి మరో ఉద్యమం మీరు నిర్మాణం చేయాలి. ఉద్యమం వీధుల మీద కాదు, ఈ ఉద్యమం జరగాల్సింది మాదిగా ఇళ్లలో జరగాలి, ఆ పిల్లల మైండ్ లో యుద్ధం జరగాలి. అటువంటిది మీరందరూ కూడా ఆ పిల్లల మనసుల్లో ఆ ఆత్మవిశ్వాసాన్ని నింపాలి.
Audio Jungle.